విజయనగరం గురజాడ స్మారక జిల్లా కేంద్ర గ్రంథాలయంలో వాగ్దేవి సమారాధనం సంస్థ ఆధ్వర్యంలో ఉగాది వేడుకలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా పంచాంగ శ్రవణం, కవి సమ్మేళనం నిర్వహించారు. సంస్థ తరఫున పలువురు ప్రముఖులకు ఉగాది పురస్కారాలను ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి చేతుల మీదుగా అందించి సత్కరించారు.
శ్రీ వాగ్దేవి సమారాధనం జై పైడిమాంబ వేద సంస్కృతాంధ్ర పరిరక్షణ సేవా సంఘం ఆధ్వర్యంలో విశ్వావసు నూతన సంవత్సర ఉగాది వేడుకలు విజయనగరంలోని గురజాడ స్మారక జిల్లా కేంద్ర గ్రంథాలయంలో ఘనంగా నిర్వహించారు. సంస్థ వ్యవస్థాపక అధ్యక్షురాలు పెన్నేటి స్వప్నహేందేవి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో ఎమ్మెల్యే పూసపాటి అదితి విజయలక్ష్మి ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి పురస్కార గ్రహీతలకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా తెలుగు సంస్కృత భాషలకు విశేష సేవలు అందించిన పాతపట్నం ఆంధ్రోపన్యాసకులు డాక్టర్ దార్లపూడి శివరామకృష్ణకు వాగ్దేవి సాహిత్య స్రష్ట, పాలకొండ ఆంధ్ర ఉపన్యాసకులు బొంతు గురవయ్యకు వాగ్దేవి వరపుత్ర పురస్కారాలను ప్రదానం చేసి ఘనంగా సత్కరించారు. అలాగే సాంస్కృతిక సాహిత్య కార్యక్రమాలు జరిగాయి. అంతకుముందు ఉగాది సందర్భంగా పంచాంగ శ్రవణం, కవి సమ్మేళనం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అదితి విజయలక్ష్మి గజపతిరాజు మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలు, తెలుగువారి గొప్పదనం భావితరాలకు తెలిసేలా వాగ్దేవి సంస్థ చేస్తున్న కార్యక్రమాలు అభినందనీయమన్నారు. సంస్థ అధ్యక్షురాలు స్వప్నహేందేవి మాట్లాడుతూ ప్రతి ఏటా పలువురు సహకారంతో ఉగాది ఉత్సవాలు నిర్వహిస్తున్నామని, సంస్కృత తెలుగు భాషలకు విశేష సేవలు అందిస్తున్న వారిని సత్కరిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో వాగ్దేవి సమారాధన గౌరవ అధ్యక్షులు జీవీ నాయుడు, రాంభట్ల సన్యాసిరాజు శర్మ, ప్రధాన కార్యదర్శి డాక్టర్ నాగమల్లి, సభ్యులు శంబర కృష్ణ శర్మ, మానప్రగడ సాహితీ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఉగాది సందర్భంగా అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. అయితే మొట్టమొదటిగా శ్రీ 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 పైడితల్లి అమ్మవారు ఆలయం దర్శించుతూ, అలాగే మనం అక్కడ భక్తులు ఒక వాటర్ తాగటానికి నీళ్ళు అనేది సమర్పించారు, ఒక మిషన్ అనేది. సో అది దాంతో ఈరోజు మనం ఉగాది ప్రారంభించాము. అలాగే ఈరోజు ఎన్నో సాంస్కృతిక కార్యక్రమాలు చూస్తూ ఉన్నాం. అయితే ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఈ రోజుకి పరిమితం అవ్వకుండా ప్రతిరోజు మనం భవిష్యత్ కోసం, మన పిల్లల కోసం, మన నెక్స్ట్ జనరేషన్ కోసం మనం అందించాలని నేను కోరుకుంటా ఉన్నాను. మీరందరూ కూడా సంస్కృత్ కాలేజ్ ప్రిన్సిపల్స్గా, అంత మహారాజా కాలేజ్ ప్రిన్సిపల్స్గా, అందరూ పెద్ద పెద్ద కాలేజెస్లో పనిచేసిన ప్రిన్సిపల్స్, మీరందరూ కూడా నెక్స్ట్ జనరేషన్కి కూడా మన సాంప్రదాయాన్ని మీరు అందించాలని నేను కోరుకుంటా ఉన్నాను. మీరు ఈ బాధ్యత తీసుకొని మీ కొంత సమయం ప్రతిరోజు మన సంస్కృతిని రాబోయే జనరేషన్స్కి ఇస్తారని నేను కోరుకుంటున్నాను. అయితే పిల్లలు చూస్తుంటే ఇప్పుడు డాన్స్ ప్రోగ్రామ్ ఉన్నట్లుగా ఉంది, మీరు చాలా అద్భుతంగా రెడీ అయి ఉన్నారు. అయితే మీరందరు కూడా మీరు చాలా అదృష్టవంతులు, ఇటువంటి నాట్యం చేయగలిగిన అవకాశం మీ అందరికీ దొరికిందని అంటే మీరు నిజంగా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే నేను కూడా భరతనాట్యం నేర్చుకున్నాను, కానీ ఎప్పుడు పర్ఫార్మెన్స్ అనేది నేను చేయలేదు. అయితే మీకు అందరికీ విజయనగరంలో ఉండటం వలన మీకు ఇటువంటి ఎక్సలెంట్ ఎన్వైర్న్మెంట్, అలాగే ఎక్సలెంట్ పర్ఫార్మెన్సెస్ చేసే అవకాశం మీ అందరికీ కూడా కల్పించారు మీ పెద్దలందరూ. సో మీరందరూ కూడా ఇది వినియోగించుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ హ్యాపీ ఉగాది తెలుపుతూ సెలవు తీసుకుంటాను.